స్వాగతం రాజా గారికి, సుస్వాగతం. దారి తప్పి వచ్చినట్లున్నావు.
మిస్టర్ శివారెడ్డి, దారి తెలుసుకునే వచ్చాను.
ఈ రాయలసీమని రత్నాల సీమగా మారుస్తానని ప్రతిజ్ఞ చేసిన మనగాడివి నువ్వేనా?
నేనే శివారెడ్డి, నేనే. నువ్వు చేసే హత్యల్ని ఆపటానికి, నీ పవర్ని తగ్గించడానికి ఈ సీమలో అడుగుపెట్టిన పులి బిడ్డను నేనే.
ఓ ఒరే రాజా, నా అనుభవం అంత లేదు నీ వయస్సు. నేను బాంబుల్లో పుట్టి పరిచయంతో పెరిగి పులి రక్తాన్ని తాగి పెరిగిన ఈ శివారెడ్డితో పోటీ చేసి గెలవటానికేనా?
మిస్టర్ శివారెడ్డి, ఈ సీమలో కత్తి పట్టింది మా తాత, బాంబు చుట్టింది మా తాత. వాటితో నువ్వేంటి నన్ను పీకేది? ఏం మా దగ్గర లేవా కత్తులు బాంబులు? నీ దగ్గర ఉన్న ఆయుధాల కంటే కూడా నా ఆశయ బలమే ఎక్కువ. చావుకు నేను ఎప్పుడు భయపడను రా, ఆ కాదే నా వంక చూసి భయపడుతుంది. నువ్వు అనుకుంటున్నా, నువ్వు తయారు చేస్తున్నా నీ బాంబులతోనే నిన్ను బ్లాస్టింగ్ చేయిస్తా. నువ్వు నమ్మిన నీ మనుషులతోనే ఈ సీమ నడబడ్డిన అమ్మతోడు అడ్డంగా నరికేస్తా, నీ అంతు చూస్తా.
ఒరేయ్ ఒరే శివారెడ్డి, ఒరే ఒరే రాజా, నా అనుభవం అంత లేదు నీ వయస్సు. నా మీద ప్రగల్భాలు పలికితే పతనమైపోతావు. ఈ సీమలో బాంబు బాంబులు వేసింది నేనే, రాజకీయ నాయకులను కల్పించింది నేనే.
ఈ సీమలో ఈ సీమలో నా అడుగులు చప్పుడు వింటేనే గుండె పగిలి చచ్చిపోతారా.
మిస్టర్ శివారెడ్డి, నేను వస్తున్నానంటే నువ్వు గుండె పగిలి చస్తావు.
ఒరేయ్
మర్యాదగా ఎక్కడి నుండి వెళ్ళితే ఇక్కడ నుంచి గొండగిరి ఆపితే మంచిది, లేవా నా చేతిలో చచ్చిపోతావు.
ఒరేయ్ ఒరేయ్ రాజా, నా ముందే నిలబడి నన్నే హెచ్చరిస్తున్నావా? నా చేతిలో చచ్చిపోవాలని సరదాగా ఉందా?
నీ చేతిలో చచ్చిపోయేంత బలహీనుడు కాదురా ఈ రాజా. ఈ రాజా చంపడమే గాని చావడం తెలియదురా ఎర్రూప. రాక్షసులు నిర్మించిన రాజ్యంలోకైనా రా రాజ్యంలో ప్రవేశించగలడు ఈ రాజా. ఈ రాజా రణరంగంలో దిగితే రాటుదారిన రౌడీలు సైతం సలాం చేసి గులాం అవ్వాల్సిందే.
ఒరేయ్, నాకే పోటీగా నిలబెడుతున్న నిన్ను చిత్తు చిత్తుగా ఓడిస్తా.
నీ ఆశల్ని అడియాసలు చేస్తాను. నన్ను నమ్మి ఈ రాజకీయ రంగంలోకి పంపించిన ఈ పేద ప్రజల ఆశయాన్ని నెరవేరుస్తాను. నీపై బంపర్ మెజారిటీతో గెలుస్తాను. నీ అంతు చూస్తాను రా.
అప్పుడు వరకు నువ్వు బ్రతికుంటేనే కదరా.
నీ బెదిరింపులకి బెదిరిపోయేంత పిరికివాడు కాదురా ఈ రాజా. ఆంధ్రాలో అడుగుపెట్టి తెలంగాణలో తొడగొట్టి రాయలసీమలో పుట్టిన నా సీమ పౌరుషాన్ని ఈ గడ్డ పేరు నిలబెడతా.
ఈ గడ్డ పైన నిన్ను భరత్గా నివ్వను. నేను పగబడితే వాడు పతనమైపోయినట్లే.
మిస్టర్ శివారెడ్డి, ఈ రాజా సింహం రా. ఈ సింహం జోలు బెదిరిస్తావు, నువ్వు గుండాగి చస్తావు. ఇది బొబ్బిలి పంజా. ఈ పంజా విసిరితే నువ్వు రక్తం కక్కి నేల రాలతావు.
ఒరేయ్, నీలా హీరోలా చెప్పేట చాలా మందిని చూశాను రా. నీ ప్రతాపం ఏమిటో నా ప్రతాపం ఏమిటో రేపు నామినేషన్ రోజున తేల్చుకుందాం.
ఏక తేల్చుకునేదేమీ లేదురా. ఈ సీమ పౌరుషం నా రక్తంలో ఉంది. మేసంలో పౌరుషాన్ని, గుండెల్లో ధైర్యాన్ని నింపుకుని ఈ పేద ప్రజల ఆశయాన్ని ఆయుధంగా చేసుకుని నీపై నీపై బంపర్ మెజార్టీతో గెలుస్తాను, విజయ కేతనం ఎగరవేస్తాను.
చూస్తా, అది చూస్తా. ఇల్లు అలకగానే పండగ కాదు, మందందే మందందే ముసళ్ళ పండగ అని నువ్వు ఎర్రవీగుతూనే ఉండు.
నీలా విర్రవీగే రౌడీని కానురా. నిన్ను హతమార్చి నీ రక్తంతో ఈ భూమంతా రక్త తర్పణం వదులుతూ నిన్ను చంపి నా తండ్రి ఆత్మకి రక్తాభిషేకం చేస్తాను. నిన్ను ఓడించి నా పగను నెరవేరుస్తాను.
చూస్తా, అది చూస్తా. ఒరే రాజా, ఇప్పుడే ఇక్కడే నిన్ను చంపితే దిక్కెవర్రా?
అందుకే శివారెడ్డి, అందుకే నీ గెస్ట్ హౌస్ చుట్టూ బాంబులు అమర్చా. ఈ రాజా ఈ రాజా చెబితే ఆపుతారు, లేకపోతే పేలుస్తారు. వస్తా.
ఒరే రాజా, రేపటి సూర్యోదయాన్ని నువ్వు చూడలేవురా.